కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము దుర్వాసునికి అంబరీషుడు ఆతిథ్యమిచ్చుట తనను కాపాడమని ప్రార్థిస్తున్న దుర్వాస మహర్షికి అంబరీషుడు నమస్కరించి మునీంద్ర నన్ను మన్నించండి నా అతిథిగా మళ్ళీ మీరు నా ఇంటికి రావడము నాకు ఆనందదాయకము నా వలన మీకు కలిగిన కష్టానికి నన్ను క్షమించండి సమస్త ప్రపంచాన్ని భయపెట్టగల మీకు భయం ఏమిటి ఆ కారణంగా నన్ను కాపాడడానికి వచ్చిన దయాస్వరూపులు మీరు మీ పట్ల నాకు గల గౌరవంతోనే మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానం పలుకుతున్నాను నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను నా వంశాన్ని కృతార్థం చేయండి మొట్టమొదటి కోపంతో నన్ను శపించిన మళ్ళీ నా ఇంటికి విచ్చేశారు నేను ధన్యుడినయ్యాను మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూసే అదృష్టాన్ని ఆయన అభిమానాన్ని పొందే భాగ్యమును పొందగలిగాను ఓ పుణ్యపురుష నాకు పునర్జన్మల పునర్జన్మలనేవి లేకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అంటూ పరిపరి విధాల వినయాన్ని కనబరిచి తనతో భోజనానికి పిలిచారు అప్పుడు దుర్వాసుడు అంబరీషుడు కౌగిలించుకొని ఎవరు ప్రాణాలను కాపాడతారో ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానులు నువ్వు నాకు తండ్రి వంటి వాడివై వయసులో నేను నీకంటే పెద్దవాడిని బ్రాహ్మణుడను అయినా నేను నీకు నమస్కరించకూడదు నీకు ఆయుక్షీణము కలిగించే పని చేయకూడదు నేను నీ మనసుకి కష్టం కలిగించినందుకు నన్ను భగవంతుడు శిక్షించాడు నాకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది నీ పట్ల నా దురహంకారం కారణంగా కలిగిన ఆపద నుండి నన్ను రక్షించడానికి నువ్వే నాకు దిక్కువైనావు అని చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు సర్వజ్ఞుడైన దుర్వాసుడు పరమదయారుడు కర్ కర్మిష్ఠి ద్వాదశి పారణ మహత్యాన్ని అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి మరీ నిరూపించిన విఘ్నుడు కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం సమస్త యజ్ఞాన్ని యజ్ఞ ఫలాన్ని కలుగజేస్తుంది సకల పాపాలు నశించడంతో పాటుగా ఉత్తమ లోక ప్రాప్తి కలుగుతుంది అని అగస్యుడు అత్రి మహర్షిని వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరంగా చెప్పాడు ప్రాణరక్షణ చేసిన వాడిని ఆపదలో ఆదుకున్న వాడిని ఎనడను మరవకూడదు వారిని కృతజ్ఞులై ఉండాలని దుర్వాస మహర్షి సూచిస్తున్నాడు శత్రువుపై కూడా పగా ద్వేషాలను పెంచుకోకుండా ఆదరించాలని అంబరీషుడు సూచిస్తాడు జరిగినా జరుగుతున్న ప్రతి సంఘటనను దైవ నిర్ణయంగా భావించాలి వాటిలోని మంచిని మాత్రమే స్వీకరించాలని అంబరీషుని కథ మనకు తెలియజేస్తున్నది ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తము